శ్రీ విశ్వావసునామ సంవత్సరం కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయండి. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదములు, పూర్వాభద్ర 1, 2, 3 పాదములు. వీరికి ఆదాయం 8, వ్యయం 14. ఆదాయం 8, వ్యయం 14. రాజపూజ్యం 7, అవమానం 5. రాజపూజ్యం 7, అవమానం 5. ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. అందువలన పుణ్యక్షేత్ర సందర్శనం చేయటం, చేసేటువంటి వ్యాపారాల ప్రాముఖ్యత, రావలసిన బాకీలన్నీ వసూలవుతాయి, స్పెక్యులేషన్ లాభం ఉంది. వీరు అప్రయత్నంగానే ధనలాభం పొందుతారు. ఆటపాటల పోటీల్లో విజయం సాధిస్తారు. ఇంకా వీరికి గురుబలం ఉండటం వల్ల సంఘంలో వీరి పలుకుబడి పెరుగుతుంది. ఎటువంటి నూతన వ్యాపారం తలపెట్టినా కూడా వీరు విజయవంతం అవుతుంది. ఇక ఈ సంవత్సరం తగాదాల వ్యవహారంలో కూడా వీళ్ళదే పైచేయి అవుతుంది. వెండి, బంగారం మొదలైనటువంటి విలువైన వస్తువులు కూడా లభిస్తాయి. ఇక స్థిరాస్తులు సంపాదిస్తారు. కానీ మానసిక ఆందోళన అనేటువంటిది ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఎక్కువగా ఉంది. వీరికి వీర్యబలం తగ్గి నరముల నిస్త్రాణం అనేటువంటి కలుగుతుంది. తగిన ఔషధ సేవ చేయడం దానికి మంచిది. ఇక రహస్యమైనటువంటి శత్రువులు వీరికి తయారవుతారు. చోర భయం కలుగుతుంది. ఇక రాహుకేతువుల వల్ల శారీరక బాధలు కలుగుతాయి. గృహంలో కూడా ఎటువంటి మార్పులు కూడా కలగవు. నూతన కృషి ప్రయత్న లాభం, చేతి వృత్తులచే జీవించే వారికి బాగుంటుంది. ఇక మీరు ఎవరిని కూడా నిందించకూడదు. అహంభావంతో పతనం అనేటువంటిది కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సంవత్సరం కూడా ఉద్యోగస్తులకి స్వయం శక్తి వల్ల, స్వయం కృషి వల్ల వాళ్ళు ఎంతో పైకొస్తారు. వీరి తెలివితేటలకు సరైన గుర్తింపు లభిస్తుంది. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్తో కొన్ని బదిలీలు ఉన్నాయి, ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. ఇక నూతన గృహం లభిస్తుంది. ఇండ్ల స్థలం కొంటారు. స్థిరాస్తి వృద్ధి అయ్యే అవకాశం ఉంది. సంతాన లాభాలు ఉన్నాయి. ఇక ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళకు కూడా యాజమాన్య గుర్తింపు లభిస్తుంది. ఉన్నత ఉద్యోగాలు కూడా లభిస్తాయి.
ఇక నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. పర్మనెంట్ ఉద్యోగం కానేటువంటి వారికి కూడా పర్మనెంట్ అవుతుంది, స్థిరత్వం పొందుతారు. రాజకీయ రంగంలో ఉండేటువంటి kumbha rashi వారికి గురుబలం వల్ల రాణింపు ఉంటుంది, ప్రజలలో మంచి గుర్తింపు లభిస్తుంది. అధిష్టానం వారి యొక్క గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఖచ్చితమైనటువంటి నామినేటెడ్ పదవి లభించే అవకాశం ఉంది. ఎన్నికల్లో పోటీ చేసినప్పటికి కూడా మీరు తప్పనిసరిగా గెలుస్తారు. కానీ కొంతమంది శత్రువులు కూడా మీ మిత్రుల వల్ల అయిపోతారు. వారు కూడా మీకు తగినటువంటి సహాయ సహకారాలు కూడా అందజేస్తారు. కళాకారులకు కూడా అనుకూలంగా ఉంది. టీవీ సినిమా రంగాల్లో ఉండే గాయని గాయకులు, నటీనట వర్గం, రచయితలు, డైరెక్టర్స్, టెక్నీషియన్స్ అందరికి కూడా మంచి విజయాలు లభిస్తాయి. ఆర్థికంగా కూడా ఎంతో నిలదొక్కుంటారు. కొత్త అవకాశాలు మంచిగా వస్తాయి. అవార్డులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ సంవత్సరం కళాకారులు నూతన గృహ నిర్మాణం చేస్తారు. ఒక కొత్త వాహనం కొనే అవకాశం కూడా ఉంది. ఎంతో సౌఖ్యంగా కూడా ఉంటారు. వ్యాపారస్తులకి అన్ని రంగాల్లో ఉండే వారికి మంచి లాభాలు వస్తాయి. ప్రణాళికాబద్ధంగా కూడా పైకి వస్తారు. నూతన వ్యాపారాలు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. ఫైనాన్స్ రంగంలో ఉండేటువంటి వారు రాణిస్తారు. జాయింట్ వ్యాపారులకు కూడా భాగస్వాములతో సరైనటువంటి అవగాహన ఉంటుంది. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. గృహ నిర్మాణ రంగంలో ఉండే వాళ్ళకు కూడా బాగుంది. సరుకులు నిల్వ చేసే వాళ్ళకి విశేషమైన లాభం వచ్చే అవకాశం ఉంది. వస్త్ర వ్యాపారులకు అంతంత మాత్రమే. ఇక రైస్ మిల్లులకు అనుకూలంగా ఉంది. హోటల్స్ మరియు కిరాణా షాప్ వాళ్ళకు కూడా అనుకూలంగానే ఉంది. విద్యార్థులకు ఈ సంవత్సరం కూడా గురుబలం వల్ల మహోన్నతంగా ఉంది. మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. మంచి మార్కులు వస్తాయి. అందరికంటే మిన్న అవుతారు. విదేశీ చదువులు చదవాలనుకునే వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. ఇక ఎంట్రన్స్ పరీక్ష రాసేటువంటి వాళ్ళకు కూడా మంచి ర్యాంక్ వచ్చి వారు కోరుకునేటువంటి సీట్లను పొందుతారు. చదువుపై శ్రద్ధతో చక్కగా చదువుతారు. ఇక క్రీడాకారులు కూడా మంచి విజయాలతో కూడా పథకాలు సంపాదించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా తగిన గుర్తింపు వస్తుంది వాళ్ళకి. మరి వ్యవసాయదారుల విషయానికి వస్తే వీళ్ళకి రెండు పంటలు కూడా బాగున్నాయి. అధిక దిగుబడి వస్తుంది. ఆదాయం కూడా బాగుంది. కౌలుదారులకు కూడా అనుకూలంగా ఉంది. ఇంకా చేపలు, రొయ్యల చెరువుల వారికి కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. వీరికి కూడా గతంలో ఉండేటువంటి రుణాలన్నీ కూడా తీరిపోతాయి. ఇక నిల్వ సంపాదనకు కూడా వస్తారు. పౌల్ట్రీ రంగం వారికి మిశ్రమంగా ఉంది. ఇక పళ్ళ తోటలు చేసేటువంటి వారికి మటుకు అంత బాగలేదు. వారికి నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కానీ వాణిజ్య పంటలు వేసేటువంటి వాళ్ళకు మటుకు లాభాలు వచ్చే అవకాశం ఉంది.
ఇక ఈ సంవత్సరం స్త్రీలకి మహోన్నతంగా ఉంది. వారిని చూడగానే ప్రత్యేకమైన ఆకర్షణ కూడా కలుగుతుంది. కుటుంబంలో అందరూ వాళ్ళని గౌరవిస్తారు. విలువైన వస్తువులు అనేటువంటివి లభిస్తాయి. ఈ సంవత్సరం స్త్రీలు తమ పేరుతో స్థిరాస్తిని కొనేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేటువంటి వారికి అధికారుల మన్ననలు కూడా లభిస్తాయి. ఇక వివాహం కాని స్త్రీలకు కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా వివాహం అయ్యే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకి ఈ సంవత్సరం సులువుగా కూడా సంతానం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక గురుబలం వల్ల బాగున్నప్పటికి కూడా ఏనాటి శని ప్రభావం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది. మానసికంగా కూడా కొన్ని విషయాల్లో ఆందోళన పొందుతారు. ఇక భార్యాభర్తల మధ్య మటుకు స్వల్పంగా ఈ సంవత్సరం విరోధం వచ్చి గొడవలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక మొత్తం మీద ఈ రాశి వాళ్ళ స్త్రీ పురుషులకు కూడా గురు ప్రభావం వల్ల అంతా బాగున్నప్పటికి కూడా జన్మరాహు మరియు ఏనాటి శని వలన గృహంలో మార్పులు, స్థానచలనాలు, కొన్ని కోర్టు కేసులు ఇరుక్కుంటారు. లేనిపోని అపవాదులు వేస్తారు. మనస్సీమితం లేకుండా జరుగుతాయి. ఇటువంటి కొన్ని ఉండటం వల్ల వీరు మంగళవార నియమాలు కూడా పాటించడం మంచిది. మరియు రాహువులకు కూడా జపహోమం చేయాలి. ఒక మంగళవారం రోజున ఇక శివాలయంలో కూడా వెళ్ళి స్వామివారికి రుద్రాభిషేకం కూడా చేయిస్తే మంచిది.